Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా, అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో రాబోయే పది నెలలలో వీరికి జరగబోయేటువంటి పది ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క ఫలితాలు వర్తిస్తాయండి. ముఖ్యంగా ఒకసారి గ్రహస్థితి కనుక పరిశీలిస్తే తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి ఈ యొక్క గురుగ్రహం మేషరాశిలో ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు ఉంటారు. తదనంతరం మే ఒకటవ తారీఖు నుండి ద్వితీయ స్థానం అనేటువంటి యొక్క వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారండి. శనిచరుడు మీకు లాభంలో ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. అంటే మనకు ముఖ్యంగా కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు మూల త్రికోణంలో. కాకపోతే ఆయన జూలై మాసం నుండి వక్రీకరించబోతున్నారు. ఉన్నది మాత్రం కుంభరాశిలోనే. రాహు విషయానికి వచ్చే వరకు రాహు పన్నెండవ స్థానం అయినటువంటి మీనంలో ఉంటారు. కేతువు ఆరవ స్థానం అయినటువంటి యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి పది పాయింట్లలో మొదటిగా ఏంటంటే మేషరాశి వారికి రాశాధిపతి కుజుడు, కుజుడికి మిత్ర గ్రహం వచ్చి రవి అవుతారు. పంచమాధిపతి కూడా. పంచమం అంటే మంచి ఆలోచన విధానం, క్రియేటివిటీ, సంతానం, love అఫైర్, మంత్రస్థానం, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. సో ఈ యొక్క రవి మేషంలో ఉచ్చ పొందుతారు, ఎగ్జాల్ట్ అవుతారు. ఈయన పద్నాలుగు ఏప్రిల్ నుండి పద్నాలుగు మరి మే వరకు కూడా ఉంటారు. అదేవిధంగా తదనంతరం పదిహేను ఆగస్టు నుండి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కూడా ఈ పీరియడ్లో పర్టికులర్ ఈ రెండు మాసాల్లో మీకు రాశిలోను సింహంలోనూ ఉన్నప్పుడు, ఐదో స్థానంలో ఉన్నప్పుడు ఏంటంటే మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క క్రియేటివిటీ అద్భుతంగా ఉంటుంది. మీలో ఆత్మస్థైర్యం కూడా బాగా వెల్లివేస్తుందండి. అదేవిధంగా ముఖ్యంగా ఈ సమయంలో health పరంగా కూడా చాలా ఫిజికల్గా ఫిట్గా ఉంటారు. గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారికి కూడా బాగా కలిసి వస్తుంది. మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకుంటారు. అదేవిధంగా గవర్నమెంట్ సంబంధమైన కనుక ఎగ్జామ్స్ పరీక్షలు రాస్తూ ఉంటే అలాంటి వారికి కూడా మంచి స్కోర్ అటైన్ చేసే అవకాశం ఉందండి. సో విద్యార్థులు కూడా విద్యలో మంచి ఉత్తీర్ణతతోటి పాస్ అవుతారు అని చెప్పవచ్చు. రెండవది ఏంటంటే గురుడు రాశిలో ఉంటారు కదా, రవితో కలిసి ఉంటారు ఏప్రిల్ మాసం వరకు కూడా, అంటే ఏప్రిల్ చివరి వరకు కూడా. కాబట్టి ఏంటంటే ఏప్రిల్ మరియు ఆగస్టులో మీకు ముఖ్యంగా ఏంటంటే మంచి విషయాలు రిగార్డింగ్ చైల్డ్ బర్త్, మీకు సంతానం కలగడం కానీ, మీ యొక్క చిల్డ్రన్కి సంబంధించినటువంటి యొక్క వివాహ సంబంధమైన విషయాలు కానీ, ఇలాంటివన్నీ కూడా ప్రేమ విషయంలో కానీ సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. మరి ఇన్వెస్ట్మెంట్ ట్రేడింగ్లో చూస్తే stock market, ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్లలో కూడా ఈ సంవత్సరం మేషరాశి వారికి అనుకూలత అయితే కనపడుతూ ఉంది. శని కూడా లాభాధిపతి లాభంలోనే ఉన్నారు. అది మూడవ పాయింట్ అండి. నాలుగో పాయింట్ ఏంటంటే రాహువు పన్నెండవ స్థానంలో ఉన్నారు. పన్నెండవ స్థానం ఏంటంటే విదేశీ, రాహు కూడా విదేశీ ఎలిమెంటే, ఛాయాగ్రహం. కాబట్టి విదేశీ సంబంధం ఉన్న వారికి అన్ని విధాలుగా అనుకూలిస్తుంది. అదేవిధంగా మరికొంతమంది ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనుకున్నటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారు కూడా ఈ సంవత్సరం సఫలీకృతమవుతారు అని చెప్పవచ్చండి. ఐదో పాయింట్ ఏంటంటే మీరు కనుక మెషినరీ, లోహ సంబంధం వెహికల్స్ కావచ్చు, కొంతమంది ట్రాక్టర్స్ అంటారు, లేకుంటే కమర్షియల్ క్రాప్స్ కోసం వెహికల్స్ కొంటూ ఉంటారు, ట్రావెలింగ్ కోసం కావచ్చు, ఇలాంటివి ఏమైనా చేయాలి అని అంటే జూన్ వరకు కూడా అనుకూలత ఉంది. తదనంతరం సాటర్న్ శని గ్రహం వక్రీకరించబోతున్నారు కాబట్టి సో ఈ లోపు చేసుకుంటే మీకు బాగుంటుంది. మీకు శని గ్రహము పదకొండవ స్థానంలో వక్రీకరిస్తున్నారు. పదకొండవ స్థానంలో వక్రీకరించిన గ్రహం పదవ స్థాన ఫలితం కూడా ఇస్తుంది కాబట్టి కొంతమందికి చేంజ్ ఆఫ్ ప్లేస్, ట్రాన్స్ఫర్, మార్పు, స్థాన మార్పు ఉండే అవకాశం బలంగా ఉంది. పర్టికులర్గా ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి మార్పులు ఉండబోతున్నాయండి. మరి తదనంతరం ఆరో పాయింట్ ఏంటంటే మీకు గురుగ్రహ దృష్టి సప్తమ స్థానం మీద ఉంటుందండి ఏప్రిల్ వరకు కూడా. ఏప్రిల్ లోపు వివాహం కావాల్సిన యువతీ యువకులకి వివాహం నిశ్చయం అవటం, మరికొంతమందికి వివాహం కుదరటం కూడా జరుగుతుంది. మరి ఏడో స్థా పాయింట్ ఏంటంటే మే నుండి గురుగ్రహం ద్వితీయ స్థానం వృషభానికి వస్తారండి. కాబట్టి ఏంటంటే ఆ సమయంలో వచ్చినప్పటి నుండి ఒక సంవత్సరం లోపల మీకు ఏంటంటే ముఖ్యంగా పెద్దల యొక్క ఆస్తి, వారి యొక్క బ్లెస్సింగ్స్ కావచ్చు, వారి యొక్క అనుకూలత కావచ్చు, మీకు తప్పకుండా కలుగుతుంది. అదేవిధంగా ధన సంబంధమైన విషయంలో చూస్తే డబ్బును పొదుపు చేయాలనుకోవటం, ఆదా చేయాలనుకోవటం ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేస్తారు. ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహము తొమ్మిదవ స్థానాధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి కుటుంబంలో మే నుండి శుభకార్యక్రమం చేయటం, కొత్త మెంబర్ అంటే చైల్డ్ బర్త్ కావచ్చు, నూతన మెంబర్ వివాహం ద్వారా మీ కుటుంబంలోకి కొత్త వ్యక్తులు ఎంటర్ కావటం కావచ్చు, ఇలాంటివి డెఫినెట్గా జరుగుతాయండి. మరి ఎనిమిదో పాయింట్ ఏంటంటే health విషయంలో చూసుకుంటే గురుగ్రహము ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు ఆరవ స్థానం మరియు ఎనిమిదవ స్థానం మీద దృష్టి పెడతారు. ఆరవ స్థానం అంటే రోగస్థానం, ఎనిమిదవ స్థానం అంటే టెస్టులు, మనం చేయించుకునే టెస్టులు. కాబట్టి ముఖ్యంగా గొంతు సంబంధం, లేడీస్ అయితే థైరాయిడ్ సంబంధం కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. గ్రహణం కూడా ఉంది కాబట్టి ఏప్రిల్ మే మాసాలలో పర్టికులర్గా మీరు health గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉందండి. అదేవిధంగా మీకు ఇంకా ఏంటంటే తొమ్మిదో స్థానం పాయింట్ ఏంటంటే కేతు ఆరవ స్థానంలో ఉన్నారు. సో ఆరవ స్థానం అంటే సహజ రోగస్థానం కూడా. ఇది స్టమక్ ప్రాంతం, కడుపుకు సంబంధమైన ఇబ్బందులు ఉన్నవారికి, లివర్ సంబంధమైన సమస్యలు ఉన్నవారు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇండైజెషన్ లాంటి సమస్యలు కొంత బాధ పెట్టే అవకాశం ఉంది. మదర్ health విషయంలో కూడా ఏప్రిల్ మరియు మే మాసాల్లో కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది.
ఈ సంవత్సరం మేనేజరల్ ఫీల్డ్లో ఉన్నవారికి, సర్వీస్ ఫీల్డ్లో ఉన్నవారికి, అంటే సేవా రంగంలో కావచ్చు, కొంతమంది బ్యాంకింగ్లో కావచ్చు, అకౌంట్స్ ఇలాంటి డాక్టర్స్గా గాను మెడికల్ ఫీల్డ్లో ఉన్నవారికి కూడా అద్భుతంగా రాణిస్తుంది అని చెప్పవచ్చండి. చివరిగా పదవ పాయింట్ ఏంటంటే చిల్డ్రన్ విషయంలో కూడా మంచి ఫలితాలు ఉంటాయి. కాకపోతే వాళ్ళు అద్భుతంగా రాణించగలుగుతారు. మీకు సంతానం కనుక education గురించి విదేశాలకు వెళ్దాం అనుకుంటే వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా వారి కెరీర్లో కూడా గ్రోత్ ఉంటుంది వారు పెద్దవారు అయి ఉండి ఉంటే. కాకపోతే ఆగస్ట్ తర్వాత మీ యొక్క సంతానం ఎలా ఉంటున్నారు, ఎవరితో మూవ్ అవుతున్నారు, వారి ఫ్రెండ్ సర్కిల్తో ఎలా వెళ్తున్నారు, ఇలాంటివన్నీ కొంత గోచార రీత్యా ఆగస్ట్ తర్వాత మనం పరిశీలించుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. ఈ సంవత్సరం భార్యాభర్తల మధ్య అన్యోన్యత అద్భుతంగా ఉంటుంది, నో డౌట్ అట్ ఆల్. కాకపోతే అక్టోబర్ మాసంలో వివాహంలో చిన్న చిన్న ఇష్యూస్ కానీ గొడవలు కానీ జరిగే అవకాశం కాస్త కనపడుతూ ఉన్నాయి. సో మొత్తంగా చూస్తే పాజిటివ్ శుభ ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పాజిటివ్గా ఉంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ వరకు మాత్రమే మనకు అనానుకూలత ఉంది. కాబట్టి ఎక్కడైతే అనానుకూలత ఉందో అక్కడ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళడం ద్వారా మనకు ఈ గోచార ఫలితాల ద్వారా పాజిటివిటీని ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. అవుట్కమ్ కూడా తీసుకునే అవకాశం అద్భుతంగా ఉంటుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.